శ్రీ డోల బాల వీరాంజనేయ స్వామి గారు గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుచేత గారి చేత సుచిత్ర వీరయ్య గారితో ప్రమాణ స్వీకారం చేస్తారని తెలియజేస్తారు.
పేరు చెప్పమ్మా.
ముప్పవరపు సుచిత్ర వీరయ్య చౌదరి అను నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఉమ్మడి ప్రకాశం జిల్లా గ్రంథాలయ సంస్థ గౌరవ అధ్యక్షురాలిగా సరస్వతీదేవి జన్మదినమైన వసంత పంచమి రోజున ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. ఉమ్మడి ప్రకాశం జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షురాలుగా నిపక్షపాతంగా సేవానిరతితో సంస్థ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళుటకు కృషి చేస్తానని ప్రమాణం చేయుచున్నాను.
కేసిన శేషమ్మ గారు, శ్రీమతి శేషమ్మ గారు, అజమున్నీసా గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
తయారు చేసే విద్యాలయాలు కూడా మంచి పుస్తకం చేతిలో పట్టుకున్న పిల్లవాడు రేపు మంచి పౌరుడిగా, మంచి నాయకుడిగా ఎదుగుతాడనే నమ్మకంతో ఈ బాధ్యతను స్వీకరిస్తున్నాను. పుస్తక పఠనం మన రోజువారీ జీవితంలో ఒక ముఖ్య భాగంగా కావాలనే దిశలో గ్రంథాలయ సిబ్బందితో కలిసి గ్రంథాలయాల అభివృద్ధికి, మౌలిక వసతుల కల్పనకు, నూతన భవన నిర్మాణానికి పాఠకుల ప్రయోజనమే లక్ష్యంగా మా ప్రయాణం సాగుతుందని తెలియచేసుకుంటూ, ఇది ఒకరిది కాదు, మన అందరిది. దీనికి ప్రజా ప్రతినిధులతో పాటు అధికార యంత్రాంగం, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, రచయితలు, పాత్రికేయులు, పౌర సంఘాలు అందరూ కలిసి రావాలని కోరుకుంటూ, గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీలు వసూలు చేసే గ్రంథాలయ సెస్ నిధులను సకాలంలో గ్రంథాలయ సంస్థకు మళ్లించేందుకు తగిన కృషి చేయాలని ప్రజాప్రతినిధులందరినీ సవినయంగా కోరుచున్నాను.
ఒంగోలు పార్లమెంట్ అభివృద్ధి కోసం పేద, బడుగు, బలహీన వర్గాల పక్షాన పోరాడే మంచి మనసు కలిగిన సుదీర్ఘ రాజకీయ నాయకులు, ఈ ప్రాంత రైతాంగ సమస్యలపై పార్లమెంట్లో తన గొంతు వినిపించి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ప్రకాశం జిల్లా గ్రంథాలయ అభివృద్ధికి తమ ఎంపీ లాడ్స్ నుంచి నిధులు మంజూరు చేసి గ్రంథాలయ అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటూ, ఇంతటి బాధ్యతను నాకిచ్చి నన్ను ఈ స్థాయిలో నిలిపిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారికి, సహకరించిన ప్రజాప్రతినిధులందరికీ, వీరయ్య చౌదరి అభిమానులకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఆగండి, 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 ఒక్క నిమిషం, సంతకాలు కానీ ఒక్క నిమిషం ఆగండి. ఎవరు? ఓయ్ ప్రశాంత్, నువ్వా? నిన్ను చాలాసేపు అయింది చూసి, చాలా రోజులైంది. నువ్వు ఎప్పుడు ప్రత్యక్షం అయ్యావు? నువ్వు ఎప్పుడు ప్రత్యక్షం అయ్యావు? అవతారమే మార్చావు, నైట్ స్విమ్మింగ్ పెట్టావు, శుద్ధం గడ్డం చేసేవాడు. అంటే ఇదిగో మాకేం ఉన్నా కదా.
రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారి ఆశీస్సులతో జిల్లా శాసనసభ్యులు, ప్రజానికం మరియు పాత్రికేయులు వారి ఆశీస్సులు.
అందరు తీయండి అబ్బా, ఏముంది?
నారా లోకేష్ అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు. సుచిత్ర మేడం ద్వారా.
బాబు సెల్ ఫోన్ వెనకరాయా, సెల్ ఫోన్.
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జోహార్ ముప్పవరపు వీరయ్య చౌదరి, జోహార్ ముప్పవరపు వీరయ్య చౌదరి, జోహార్ ముప్పవరపు వీరయ్య చౌదరి.
అయిపోయింది.
నాని గారు, అన్న మనోజ్ అన్న, కేక్ కటింగ్ పెట్టి అన్న. బాబు కొంచెం వెనక్కి జరగండి మీరు.
ఇదిగో, ఇది అయిపోయిందా? వీళ్ళని కానీ నాకు అడ్డం వీళ్ళంతా.
అలాగే
దించాలి, సెల్ ఫోన్ దించాలి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పొగాకు ఉత్పత్తిదారుల సమాఖ్య చైర్మన్ శ్రీ మండవ జయంత్ బాబు వారి ఇరువురు సమక్షంలో సుచిత్ర వీరయ్య చౌదరి గారు ఇప్పుడు లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య కేక్ కటింగ్ చేయవలసిందిగా కోరుతున్నాను.